Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 14 కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను ఆదివారము 7వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్లో 14 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాస్ కాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate 400 నుంచి 450, 500, 550 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చింతామణి మార్కెట్ 14 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 550 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చింతామణి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.